Sarvodaya TV Telugu ప్రేక్షకులకు స్వాగతం. సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ముగిసిన గత 6 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న క్రీడా పోటీలు విచ్చేసిన ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర డీజీపీ రవి గుప్తా, Cyberabad police commissioner Avinash Mohanty IPS అధికారులను సత్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర డీజీపీ రవి గుప్తా IPS dynamic police officer Cyberabad police commissioner Avinash Mohanty శాంతి భద్రతల పరిరక్షణలో నిరంతరం శ్రమిస్తున్న పోలీసులను క్రమశిక్షణకు మారుపేరు పోలీస్ అని, 24 గంటల ప్రజల రక్షణలో పనిచేస్తారని మరియు క్రీడలతో ఫిట్గా ఉండొచ్చన్నారు. ఇక క్రీడల్లో గెలుపు కంటే కష్టపడితేనే ఏ వృత్తిలోనైనా ఫలితం లభిస్తుందన్నారు. పోలీసులు విధుల్లో ఒత్తిడి నుంచి బయటపడడానికి క్రీడలు తోడ్పడుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే, డాగ్ మౌని ఎంతో బ్యూటిఫుల్ గా మన చీఫ్ గెస్ట్ కి గార్లాండ్ ఇవ్వడానికి వచ్చింది. I guess we can join our hands. This is a lovely gesture to watch out.
Dog handler Virender Goud గారు డాగ్ మౌని చేత మన చీఫ్ గెస్ట్ గారికి బొకే ఇప్పిస్తున్న దృశ్యం చూస్తున్నాం.
ARSI Prithvi Singh గారు, Mr. D. Karthik, Mr. M. Jagan, Mr. J. Balraj, Mr. MD.
అన్న కొంచెం మీరు వెనకకు రండి. సార్ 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 మీరు ఇక్కడ రండి సార్. ఎంత తీసుకోండి బ్యాక్.
అలలు అలలుగా కళాకృతిలాగా అద్భుతమైన విన్యాసాన్ని సమర్పిస్తున్నారు.
There are no words to describe this beautiful scenario. Probably only the police department can do all this.
I can call it as fabulous attention. The gesture of shooting something in the air, taking one up, one down.
We have beautiful prizes for all the winners. వారితో పాటు క్లాప్స్ కొడుతున్న వాళ్ళు కూడా ప్రైజులు ఉన్నాయండి. ఎంత గట్టి కొడతారో అంత గట్టి కొట్టండి. విఐపి డయాస్ కు లెఫ్ట్ సైడ్ మాత్రమే క్లాప్స్ వినిపిస్తున్నాయి, రైట్ సైడ్ వినపడడం లేదు. మన ముందుండి ఎన్ని రోజులు శ్రమ పడితే ఆ శిక్షణ తీసుకుంటే సాధ్యమో తెలుసు. మరి వాళ్ళ క్రమశిక్షణకి, శ్రద్ధకి, సహనానికి మనం ధన్యవాదాలు చెప్పాలి, శుభాకాంక్షలు చెప్పి. ఒకసారి అందరూ కలిసి గట్టిగా చప్పట్లు కొడితే మరింత ఉత్సాహంగా చేస్తారు. Thank you.
It is very important to encourage these special parties. ఎన్నో డేస్ యొక్క హార్డ్ వర్క్ ఈ కొన్ని మినిట్స్లో మనం చూస్తున్నాం. And that too in the presence of our honourable DGP sir. It has got much more craze and importance.
త్రివర్ణ పతాక చేబూనిన బృంద నాయకుడు కనిపిస్తున్నాడు. విజయీ విశ్వ తిరంగా ప్యారా ఝండా ఊంచా రహే హమారా. అర్ధమత్తులు అహంకృతులు అంధమతులు రాని, నిరుపేదలు నిర్భాగ్యులు నిరంకుశులు లేని కొత్త జగం కొత్త యుగం సైబరాబాద్ నిండా. సైబరాబాద్ పోలీసింగ్ కి ఒక కొత్త ఉత్సాహాన్ని, నిత్య నవ్యంగా ఉండేందుకు ప్రతిరోజు జరుగుతున్న ప్రాక్టీస్ లో భాగమే ఇది. ఈ పరేడ్ గ్రౌండ్ లోని ప్రతి ధూళి కణానికి తెలుసు మన పోలీసుల పాద స్పర్శతో ఒక అనుబంధాన్ని, ఆ నేల గంధాన్ని తమ అనుబంధంగా ఆస్వాదిస్తున్నారు.
Usually artillery is the word which is referred to the part of the army that uses heavy guns, large guns, which are moved on wheels. So ముందుగా ఈ టీమ్ కి సంబంధించి పైప్ మేజర్ ని చూస్తాము. Pipe major, drum major. ఈ పైప్ బ్యాండ్ కి సంబంధించి ఆల్మోస్ట్ 6 నుంచి minimum 6 to maximum 25 pipers ఉంటారు. ఒక సైడ్ వచ్చేసి 3 to 10 members and 1 to 6 tenor drummers ఉంటారు. అండ్ ముఖ్యంగా 1 bass, 1 bass drummer, which is also implement.
From the police, the mounted squad, the families of all the officers who have taken part in this sports meet, friends from the media and press. It's a matter of pride and honor for me to be here. The CP was saying that it's an honor for having me here. Probably it's the other way around. I'm very happy to be here amongst all of you. And even though our schedules may be very hectic, very busy, but these are occasions which cannot be missed. So when Avinash invited me a few days back, I readily agreed because I wanted to be with you. So I'm happy to be here today. The enthusiasm, the motivation, and the excitement which I could see in all of you is infectious. In fact, I remember my old days when I was a school kid, and after that, whenever there were sports meets, we used to participate in academy days, college, etc. I think so I'm reminded of those old days when we used to take part in sports meets, and it was a wonderful feeling to be here today.
And congratulations to your CP Garu. Under his leadership, a wonderful.
Friends from the media. It's a great honor for us to have with us today in our midst the Director General of Police. He was kind enough to take out time from his extremely busy schedule to give us a good 3 hours today evening. And to my knowledge, it is sir's first official event, police event, after he has taken charge. And we didn't want to miss this opportunity to present before him all the talent, all the capabilities of Cyberabad Police. Eeroju, as we conclude the sports and games meet, we inaugurated two facilities, ఒక open gym and ఒక cricket net practice facility. మనం ముందు కూడా ఇక్కడ మన ఫుట్బాల్ గ్రౌండ్ ఇనాగ్రేట్ చేసాం. ఈ ఇయర్లో we are also going to attempt to refurbish మన వాలీబాల్ కోర్ట్స్ అండ్ ఆల్సో మన బ్యాడ్మింటన్ కోర్ట్స్. సో మన సైబరాబాద్ క్యాంపస్ ఇంత మంచి ఏరియాలో మనకి ఇంత పెద్ద 35 acres of land ఉంది. ఈ ఫెసిలిటీలో మన స్పోర్ట్స్కి డెవలప్ చేయడానికి చాలా స్కోప్ ఉంది.